నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ఒక గృహ కార్మికుడైతే మనల్ని ఒక ప్రశ్న అడగడం జరిగిందన్న. అలాగే కువైట్లో జాతీయ దినోత్సవం సందర్భంగా వరుసగా 5 రోజులు సెలవులు రానున్నాయని చెప్పేసి నేను వీడియో పెట్టిన తర్వాత ఇంట్లో పనిచేస్తూ ఉన్న మన యొక్క తెలుగు వ్యక్తి అయితే మనల్ని అడగడం జరిగింది. అన్న, కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులకు ఎన్ని సెలవులు ఉంటాయి ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ చట్టాల ప్రకారం కానీ, అలాగే కువైట్కు మనం వచ్చే ముందు మనం చూసుకుంటే మనకైతే అగ్రిమెంట్ పేపర్ అయితే ఇస్తారు. ఎవరైతే కొత్తగా కువైట్కు వస్తారో వాళ్ళకి అగ్రిమెంట్ పేపరు. కువైట్ గృహ కార్మికుల చట్టాల ప్రకారం చూసుకున్నా, మన ఇండియన్ ఎంబసీ ఇస్తూ ఉన్న అగ్రిమెంట్ పేపర్ ప్రకారం చూసుకున్నా, కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయ గృహ కార్మికులకు వారంలో ఒక రోజు సెలవు ఇవ్వాల్సి ఉంటుంది. వారంలో వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ యొక్క శుక్రవారం తప్పనిసరిగా సెలవు ఇవ్వాలని చెప్పేసి, ఒకవేళ సెలవు రోజు మీరు పని చేయించుకున్నా సరే ఆ యొక్క అదనపు సెలవు రోజుకు రోజుకు 5 దినార్లు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి మనకైతే అగ్రిమెంట్ పేపర్లో ఉంటుంది. ఒకవేళ మనం సెలవులో ఉన్నప్పుడు గంట 2 గంటలు పని చేయించుకుంటే కానీ, లేకపోతే మామూలు రోజుల్లో అయినా సరే గంట 2 గంటలు పని చేయించుకుంటే కానీ గంటకు సబామియా కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి అగ్రిమెంట్ పేపర్లో ఉంది. కువైట్లో ఇవి ఏమాత్రం అమలవుతూ ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే వీసా తీసేటప్పుడు మనకు ఎన్ని చుట్టీలని చెప్పేసి ముందుగానే మాట్లాడుకుంటారన్నమాట. నెలకు ఒకటా లేకపోతే నెలకు రెండా, వారానికి ఒక సెలవు అనేది కువైట్ ఇళ్లలో అయితే ఇయ్యరు. మహా అయితే నెలకు 2 మాత్రం ఇస్తారు, లేకపోతే నెలకు 1 మాత్రమే ఇస్తారు. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ ఇళ్లల్లో మీకు నెలకు ఎన్ని రోజులు సెలవు ఇస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే గాని కువైట్ ప్రభుత్వం కువైట్ చట్టాలు చెబుతూ ఉన్నా కానీ కువైట్లోని ఇళ్లల్లోని యజమానులు ఎవరైతే ఉన్నారో, భారతీయ కార్మికులు మరియు ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి శ్రమ దోపిడీ అయితే చేస్తూ ఉన్నారో. ఈ యొక్క శ్రమ దోపిడీ గురించి మాట్లాడేవారే కరువయ్యారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.